Tollywood star beauty అందాల తార samantha గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన కొద్ది రోజుల్లోనే స్టార్ ఇమేజ్ ని సంపాదించుకుంది. కెరీర్ మొదట్లోనే అగ్ర హీరోల సరసన నటించి కోట్లాది మంది అభిమానుల్ని సొంతం చేసుకుంది. అంతగా పాపులారిటీని samantha సంపాదించుకున్న samantha సినిమాలతో పాటు వెబ్ సిరీస్లు కూడా చేస్తుంది. నాగ చైతన్యకు విడాకులిచ్చిన తర్వాత ఇటీవల కాలం నుంచి ముంబైలోనే ఎక్కువగా నివసిస్తుంది. హైదరాబాద్ రావడం కూడా తగ్గించేసింది. మయోసైటిస్ కు చికిత్స తీసుకున్న తర్వాత తన సొంత బ్యానర్లో మా ఇంటి బంగారం పేరుతో సినిమాను ప్రారంభించింది. కానీ దీనిపై ఇంతవరకు అప్డేట్ ఇవ్వలేదు. అలాగే Citadel remake Honey Bunny web series విడుదలై మంచి హిట్ అయింది. త్వరలోనే మరో రెండు వెబ్ సిరీస్లు చేయబోతుంది. ఒక దర్శకుడితో రిలేషన్షిప్ లో ఉందంటూ పుకార్లు వస్తున్నాయని, కానీ తనకు రెండో పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని గతంలోనే ప్రకటించింది. ఇటీవలే ఆమె తండ్రి మరణించారు. ఆ తర్వాత ఎక్కువగా ముంబైలోనే నివసిస్తుంది. తాజాగా samantha ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ షేర్ చేసింది. రాబోయే ఆరు నెలలు తాను నవ్వుతూనే ఉంటానని రాసింది. తెలుపు రంగు టాప్ ధరించి మంచి ఫోటోలు దిగి వాటిని షేర్ చేసింది. దీనిపై నేటిజన్లు బాగున్నాయంటూ కామెంట్లు పెడుతున్నారు. ఎప్పుడు ఇలా నవ్వుతూనే ఉండాలని కోరుకుంటున్నారు. నాగ చైతన్యతో విడిపోకుండా ఉంటే తాము ఇంకా ఆనందంగా ఉండేవారమని కామెంట్లు చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ భవిష్యత్తులో samantha ఏమైనా నిర్ణయం తీసుకుంటుందేమో చూడాలి. ఇటీవలే ఒక సినిమా వేడుకలో పాల్గొని సినిమాలో అవకాశాలు రావడం లేదని బహిరంగానే చెప్పింది. మయోసైటిస్ చికిత్స కోసం రెండు సంవత్సరాల గ్యాప్ తీసుకోవడంతో ఆ సమయంలో కొత్త హీరోయిన్లు రావడంతో samanthaకు సహజంగానే అవకాశాలు తగ్గిపోయాయి.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.